చీపురును లక్ష్మీదేవి చిహ్నంగా భావిస్తారు. చీపురుని ఇంట్లో పెట్టడానికి, శుభ్రం చేయడానికి vastu నియమాలను తెలుసుకుందాం. హిందూ గ్రంథాల ప్రకారం చీపురు లక్ష్మీదేవికి చిహ్నంగా చెప్పబడింది. vastushastram చీపురుకు సంబంధించిన అనేక నియమాల గురించి చెబుతుంది. వీటిని విస్మరించడం వలన జీవితంలో ఆర్థిక ఇబ్బందులు తలెత్తవచ్చు. ప్రజలు తమ ఇంట్లో ఎక్కడైనా ఏ విధంగానైనా చీపురును ఉంచుకుంటారు. అయితే ఇలా చేయడం వల్ల ఇంట్లో దురదృష్టం, పేదరికం కలుగుతాయి. అటువంటి పరిస్థితిలో ఈ రోజు ఇంట్లో చీపురు ఉంచడానికి vastu నియమాలు ఏమిటో తెలుసుకుందాం. విరిగిన చీపురును, అరిగిన చీపురుని ఇంట్లో ఎప్పుడూ ఉపయోగించకూడదు. చీపురును లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కనుక చీపురుపై ఎప్పుడూ కాలు వేయకూడదు. ఇంట్లో చీపురును ఎప్పుడూ మురికి చేయకూడదు, మురికిగా ఉంచకూడదు. ఇంట్లో చీపురును పది మందికి కనిపించేలా పెట్టకూడదు. చీపురుని ఎల్లప్పుడూ దాచి ఉంచాలి. ఇంట్లో చీపురును ఎప్పుడూ నిలబెట్టి పెట్టకూడదు. ఇందుకు బదులుగా చీపురుని ఎల్లప్పుడూ పడుకోబెట్టి ఉంచాలి. ఇంట్లో మీరు డబ్బు లేదా నగలు ఉంచే ప్రదేశంలో చీపురును ఎప్పుడూ ఉంచవద్దు. vastushastram ప్రకారం చీపురును వంటగదిలో లేదా పడకగదిలో ఎప్పుడూ ఉంచకూడదు. అంతేకాదు, చీపురును ఇంట్లో బాత్రూం లేదా టాయిలెట్ దగ్గర ఉంచకూడదు. ఇల్లు ఊడ్చడానికి నియమాలు చీపురు విషయంలో మాత్రమే కాదు, ఇంటిని శుభ్రం చేసే విషయంలో కూడా నియమాలున్నాయి. సూర్యోదయం తర్వాత సూర్యాస్తమయానికి కొంత సమయం ముందు ఊడ్చడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. vastu నమ్మకాల ప్రకారం సూర్యాస్తమయం తర్వాత ఇల్లు ఊడ్చడం అశుభంగా పరిగణించబడుతుంది. ఉదయం ముందుగా ఊడ్చాలి. బ్రహ్మ ముహూర్త సమయంలో ఇల్లుని ఊడ్చడం శుభప్రదంగా భావిస్తారు. మొత్తం ఇంటిని శుభ్రం చేసేందుకు ఒక చీపురు, పూజ గదికి వేరే చీపురు ఉండాలి. పొరపాటున కూడా ఈ తప్పులు చేయవద్దు. చీపురును ఎప్పుడూ మురికి చేతులతో లేదా అపరిశుభ్రమైన చేతులతో తాకకూడదు. పిల్లలను కొట్టడానికి చీపురును ఎప్పుడూ ఉపయోగించకూడదు. చీపురును ఎప్పుడూ కాలు దగ్గర పెట్టుకోకూడదు. శుక్రవారం, మంగళవారం చీపురు కొనడానికి శుభప్రదమైన రోజులుగా భావిస్తారు. శనివారం పాత చీపురును మార్చడానికి మంచి రోజు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.